భారత్ పాక్ సరిహద్దుల్లో హై టెన్షన్ పెరుగుతోంది. భారత భూభాగంలోకి చొరబడేందుకు పాక్ ఫైటర్ జెట్లు ప్రయత్నించాయి. రాజౌరి సెక్టార్లోకి చొరబడ్డ పాక్ యుద్ధ విమానాలు బాంబులు వదిలాయి. భారత సైన్యం ప్రతిస్పందించడంతో వెంటనే వెనుదిరిగాయి. 3 యుద్ధ విమానాలు చొరబడినట్లు ప్రభుత్వ వర్గాలు కూడా ధృవీకరించాయి. పాక్ సైన్యం తాము వైమానిక దాడులు జరిపామని ప్రకటించింది. pakistan భూభాగ పరిధిలో 2 ఇండియన్ ఎయిర్ క్రాఫ్ట్లను కూల్చేశామని ఆర్మీ అధికారిక ప్రతినిధి major general Asif Ghafoor tweet చేశారు. 2 ఎయిర్ క్రాఫ్టుల్లో ఒకటి పీఓకే పరిధిలో, మరొకటి jammu kashmir పరిధిలో కూలినట్లు పాక్ చెప్తోంది. ఓ పైలట్ ను కూడా అరెస్టు చేసినట్లు తెలిపింది. ఇటు pakistan కు చెందిన ఓ F-16 fighter jet ను కూల్చేసినట్లు భారత సైన్యం ప్రకటించింది. అయితే పైలట్ పారాషూట్ సాయంతో తప్పించుకున్నాడు. దీనిపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ అందిస్తారు లైవ్ గా. అరుణ, చెప్పండి, భారత్ పాక్ సరిహద్దుల్లో హైటెన్షన్ పెరుగుతోంది, డీటెయిల్స్ ఏంటి?
ప్రస్తుతం ఎల్ఓసి దగ్గర అంతా కూడా ఉద్రిక్తమైన వాతావరణం ఉంది. అక్కడున్న స్కూల్స్ అన్ని కూడా స్కూల్స్ కి సెలవులు చెప్పడం జరిగింది. అలాగే పరీక్షలు మొత్తం రద్దయినాయి. ఎల్ఓసి ఆనుకుని ఉన్న ఆ ప్రాంతాలన్నింటిలో కూడా టెన్షన్ వాతావరణం ఉన్నదని సోర్సెస్ ద్వారా తెలుస్తుంది. అంతేకాదు శ్రీనగర్, జమ్మూ, అలాగే నేషనల్ హైవేస్ ఇవన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి. ఫ్లైట్స్ అన్ని కూడా క్యాన్సిల్ చేయటం జరిగింది. ఇటు జమ్మూ వెళ్ళే ఫ్లైట్స్, శ్రీనగర్ వెళ్ళే ఫ్లైట్స్, అలాగే నేషనల్ హైవేస్ కూడా క్లోజ్ అయిపోయినాయి. రెండు దేశాల మధ్య ఏదైతే ఉద్రిక్త వాతావరణం ఉందో దాని ఎఫెక్ట్ అన్నది కాశ్మీర్ లోయలో కనిపిస్తుంది. అలాగే అక్కడ సాధారణ జనజీవితం అన్నది కూడా ఎఫెక్ట్ అయింది. ప్రస్తుతం అక్కడంతా కూడా టెన్షన్ వాతావరణం ఉన్నది. ఇరువైపుల నుంచి, అటు pakistan వైపు నుంచి ఇటు భారత ప్రభుత్వం నుంచి కూడా హై అలర్ట్ ఆదేశాలు అన్నవి కొనసాగుతూ ఉన్నాయి. కొద్దిసేపటి క్రితం హోమ్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ కూడా దేశవ్యాప్తంగా బార్డర్లో ఉన్న పరిస్థితులకు సంబంధించి డీజీలతో మాట్లాడారని హోమ్ మినిస్ట్రీ సోర్సెస్ చెప్తూ ఉన్నాయి. సో బార్డర్లో ఉన్న పరిస్థితి బార్డర్ రాష్ట్రాలు అన్నిటికి కూడా తెలియజేయడం జరిగింది. అంటే ఒక్క jammu kashmir అనే కాదు, గుజరాత్, పంజాబ్, అలాగే రాజస్థాన్, అంటే బార్డర్కి ఆనుకుని ఉన్న రాష్ట్రాలన్నింటిలో కూడా హై అలర్ట్ అన్నది జారీ చేయడం జరిగింది. కాశ్మీర్లో అయితే మాత్రం మరింత కట్టుదిట్టమైన సెక్యూరిటీ ఏర్పాట్లు అనేవి జరుగుతూ ఉన్నాయి. అలాగే అక్కడ Asif Ghafoor, Pakistan army spokesperson, భారత విమానాన్ని ఒకటి పట్టుకున్నామని, పైలట్ కూడా పట్టుబడ్డారని ఆయన ట్వీట్ల పైన ట్వీట్లు చేస్తున్నారు. భారత ప్రభుత్వం నుంచి ఇంకా కన్ఫర్మేషన్ అయితే రాలేదు. సో మొత్తం మీద చూసినట్లయితే, పరిస్థితి చూసినట్లయితే మాత్రం ఈ రెండు దేశాల సైన్యాల మధ్య చర్య ప్రతిచర్యల మధ్య సామాన్య ప్రజా జీవితం, మీలాంటి నాలాంటి సామాన్య ప్రజా జీవితం అన్నది మాత్రం ఒక టెన్షన్ వాతావరణంలో వాళ్ళ లైఫ్ అన్నది వెళ్ళింది అన్నది అయితే స్పష్టం. క్రాంతి.
ఓకే అరుణ. భారత్ పాక్ సరిహద్దుల్లో హై టెన్షన్ పెరుగుతోంది. భారత భూభాగంలోకి చొరబడేందుకు పాక్ ఫైటర్ జెట్లు ప్రయత్నించాయి. రాజౌరి సెక్టార్లోకి చొరబడ్డ పాక్ యుద్ధ విమానాలు బాంబులు వదిలాయి. భారత సైన్యం ప్రతిస్పందించడంతో వెంటనే వెనుతిరిగాయి. 3 యుద్ధ విమానాలు చొరబడినట్లు ప్రభుత్వ వర్గాలు కూడా ధృవీకరించాయి. పాక్ సైన్యం తాము వైమానిక దాడులు జరిపామని ప్రకటించింది. pakistan భూభాగ పరిధిలో 2 ఇండియన్ ఎయిర్ క్రాఫ్ట్లను కూల్చేశామని ఆర్మీ అధికారిక ప్రతినిధి మేజర్ జనరల్ ఆసిఫ్ గఫూర్ ట్వీట్ చేశారు. 2 ఎయిర్ క్రాఫ్టుల్లో ఒకటి పీఓకే పరిధిలో, మరొకటి jammu kashmir పరిధిలో కూలినట్లు పాక్ చెప్తోంది. ఓ పైలట్ ను కూడా అరెస్టు చేసినట్లు తెలిపింది. ఇటు pakistan కు చెందిన ఓ F-16 fighter jet ను కూల్చేసినట్లు భారత సైన్యం ప్రకటించింది. అయితే పైలట్ పారాషూట్ సాయంతో తప్పించుకున్నాడు. jammu kashmir బుద్గాంలో విమాన ప్రమాదం చోటు చేసుకుంది. బుద్గాంకు 7 కిలోమీటర్ల దూరంలో మిగ్ యుద్ధ విమానం కుప్పకూలింది. ఈ ప్రమాదంలో ఇద్దరు పైలట్లు మృతి చెందారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. భారత్ పాక్ సరిహద్దుల్లో హై టెన్షన్ పెరుగుతోంది. భారత భూభాగంలోకి చొరబడేందుకు పాక్ ఫైటర్ జెట్లు ప్రయత్నించాయి. రాజౌరి సెక్టార్లోకి చొరబడ్డ పాక్ యుద్ధ విమానాలు బాంబులు వదిలాయి. భారత సైన్యం ప్రతిస్పందించడంతో వెంటనే వెనుతిరిగాయి. 3 యుద్ధ విమానాలు చొరబడినట్లు ప్రభుత్వ వర్గాలు కూడా ధృవీకరించాయి. పాక్ సైన్యం తాము వైమానిక దాడులు జరిపామని ప్రకటించింది. pakistan భూభాగ పరిధిలో 2 ఇండియన్ ఎయిర్ క్రాఫ్ట్లను కూల్చేశామని ఆర్మీ అధికారిక ప్రతినిధి మేజర్ జనరల్ ఆసిఫ్ గఫూర్ ట్వీట్ చేశారు. 2 ఎయిర్ క్రాఫ్టుల్లో ఒకటి పీఓకే పరిధిలో, మరొకటి jammu kashmir పరిధిలో కూలినట్లు పాక్ చెప్తోంది. ఓ పైలట్ ను కూడా అరెస్ట్ చేసినట్లు తెలిపింది. ఇటు pakistan కు చెందిన F-16 fighter jet ను కూల్చేసినట్లు భారత సైన్యం ప్రకటించింది. అయితే పైలట్ పారాషూట్ సాయంతో తప్పించుకున్నాడు.
Jammu Kashmir బుద్గాంలో విమాన ప్రమాదం చోటు చేసుకుంది. బుద్గాంకు 7 కిలోమీటర్ల దూరంలో మిగ్ యుద్ధ విమానం కుప్పకూలింది. ఈ ప్రమాదంలో ఇద్దరు పైలట్లు మృతి చెందారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. భారత్ పాక్ సరిహద్దుల్లో హై టెన్షన్ పెరుగుతోంది. భారత భూభాగంలోకి చొరబడేందుకు పాక్ ఫైటర్ జెట్లు ప్రయత్నించాయి. రాజౌరి సెక్టార్లోకి చొరబడ్డ పాక్ యుద్ధ విమానాలు బాంబులు వదిలాయి. భారత సైన్యం ప్రతిస్పందించడంతో వెంటనే వెనుతిరిగాయి. 3 యుద్ధ విమానాలు చొరబడినట్లు ప్రభుత్వ వర్గాలు కూడా ధృవీకరించాయి. పాక్ సైన్యం తాము వైమానిక దాడులు జరిపామని ప్రకటించింది. pakistan భూభాగ పరిధిలో 2 ఇండియన్ ఎయిర్ క్రాఫ్ట్లను కూల్చేశామని ఆర్మీ అధికారిక ప్రతినిధి మేజర్ జనరల్ ఆసిఫ్ గఫూర్ ట్వీట్ చేశారు. 2 ఎయిర్ క్రాఫ్టుల్లో ఒకటి పీఓకే పరిధిలో, మరొకటి jammu kashmir పరిధిలో కూలినట్లు పాక్ చెప్తోంది. ఓ పైలట్ ను కూడా అరెస్టు చేసినట్లు తెలిపింది. ఇటు pakistan కు చెందిన F-16 fighter jet ను కూల్చేసినట్లు భారత సైన్యం ప్రకటించింది. అయితే పైలట్ పారాషూట్ సాయంతో తప్పించుకున్నాడు. Jammu Kashmir బుద్గాంలో విమాన ప్రమాదం చోటు చేసుకుంది. బుద్గాంకు 7 కిలోమీటర్ల దూరంలో మిగ్గి యుద్ధ విమానం కుప్పకూలింది. ఈ ప్రమాదంలో ఇద్దరు పైలట్లు మృతి చెందారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. భారత్ పాక్ సరిహద్దుల్లో హై టెన్షన్ పెరుగుతోంది. భారత భూభాగంలోకి చొరబడేందుకు పాక్ ఫైటర్ జెట్లు ప్రయత్నించాయి. రాజౌరి సెక్టార్లోకి చొరబడ్డ పాక్ యుద్ధ విమానాలు బాంబులు వదిలాయి. భారత సైన్యం ప్రతిస్పందించడంతో వెంటనే వెనుతిరిగాయి. 3 యుద్ధ విమానాలు చొరబడినట్లు ప్రభుత్వ వర్గాలు కూడా ధృవీకరించాయి. పాక్ సైన్యం తాము వైమానిక దాడులు జరిపామని ప్రకటించింది. pakistan భూభాగ పరిధిలో 2 ఇండియన్ ఎయిర్ క్రాఫ్ట్లను కూల్చేశామని ఆర్మీ అధికారిక ప్రతినిధి మేజర్ జనరల్ ఆసిఫ్ గఫూర్ ట్వీట్ చేశారు. 2 ఎయిర్ క్రాఫ్టుల్లో ఒకటి పీఓకే పరిధిలో, మరొకటి jammu kashmir పరిధిలో కూలినట్లు పాక్ చెప్తోంది. ఓ పైలట్ ను కూడా అరెస్టు చేసినట్లు తెలిపింది. ఇటు pakistan కు చెందిన F-16 fighter jet ను కూల్చేసినట్లు భారత సైన్యం ప్రకటించింది. అయితే పైలట్ పారాషూట్ సాయంతో తప్పించుకున్నాడు.
పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్, చెప్పండి, ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతోంది? అలాగే ఉన్నత స్థాయి సమావేశం కూడా ప్రధాని నివాసంలో జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
భారత్ pakistan సరిహద్దుల మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొందని చెప్పడానికి అవకాశం ఉంది. pakistan ఈరోజు ఉదయం అధికారికంగా ప్రకటన చేస్తూ రెండు భారత వైమానిక దళాలు చెందినటువంటి విమానాలను కూల్చివేశామని చెప్పినటువంటి ఒక గంటలోపే భారత ప్రభుత్వం దీన్ని ఖండించింది. ఇదంతా అబద్ధం అంటూ కూడా ఖండించడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఒక వైమానిక దళం కూలిపోగా అక్కడి నుంచి పారాచూట్లో దిగినటువంటి పైలట్ ను తాము బంధించామని, మిగిలిన ఇద్దరు పైలట్లు కూడా ఈ ప్రాంతంలో తిరుగుతున్నారని చెప్పి pakistan ఒక అధికారికంగా ప్రకటన చేసింది. ఇది ప్రకటించిన వెనువెంటనే భారత ప్రభుత్వం కూడా ఒక అధికారికంగా ప్రకటన చేసింది. ఇదంతా కూడా అబద్ధం, అలాంటిది ఏం జరగలేదంటూ చాలా స్పష్టంగా తెలియజేసింది. అయితే ఈ ఉద్రిక్తతలు నెలకొన్న నేపథ్యంలో భారతదేశంలో ఉన్నటువంటి ఈ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి దాదాపు 14 విమానాలు శ్రీనగరు, జమ్మూ, లే, అమృత్సర్ ఎయిర్పోర్ట్స్ అన్నింటి కూడా ఎలాంటి రాకపోకలు లేకుండా తాత్కాలికంగా నిలుపుదల చేశారు. అయితే కేవలం సైన్యానికి సంబంధించినటువంటి, అదేవిధంగా భారత వైమానిక దళాలకు చెందినటువంటి విమానాల రాకపోకలు మాత్రమే అనుమతిస్తున్నారు. సాధారణంగా కమర్షియల్ ఫ్లైట్స్ మాత్రం పూర్తి స్థాయిలో అక్కడ నిలుపుదల చేయడం జరిగింది. మొత్తానికి india మాత్రం pakistan చేసినటువంటి ప్రతి ప్రకటన కూడా పూర్తి స్థాయిలో ద్వంద్వంగా విద్వందంగా ఖండించింది. కాకపోతే ప్రధానమంత్రి తో ఈరోజు నావికా దళం, అదేవిధంగా ఎయిర్ ఫోర్స్ దళానికి చెందినటువంటి అధిపతులతో సమావేశం. ఈ సమావేశంలో ఐబీ చీఫ్ తో సహా జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కూడా పాల్గొన్నారు. పరిస్థితిని సమీక్షిస్తున్నారు. pakistan యొక్క మానసికంగా ఏ రకంగా స్పందిస్తుంది, వారికి ఉన్నటువంటి బలాలు ఏంటి అన్న అంశాన్ని కూడా పూర్తిగా సమీక్షించిన తర్వాత భారత ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉందన్న అభిప్రాయంలో కూడా ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయానికి ఒక కార్యాచరణ ప్రణాళిక కూడా రూపొందించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు ఉదయం కూడా రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో ఓ సమావేశం జరిగింది. అత్యంత కీలకమైనటువంటి సమావేశంలో కూడా ఇప్పటి వరకు జరిగిన పరిణామాలు, అదేవిధంగా pakistan చేస్తున్నటువంటి అధికారిక ప్రకటనలు, దానికి సంబంధించి వారి యొక్క ఆలోచన విధానం ఏ రకంగా ఉంది అన్న అంశాన్ని కూడా చాలా నిశితంగా గమనిస్తున్నారు. వాటి యొక్క pakistan యొక్క మాటలు, అదేవిధంగా చేసే ప్రకటనలు, వారికి ఉన్నటువంటి బలాబలాలు, వీటన్నిటిని అంచనా వేసుకుని భారత ప్రభుత్వం అన్ని రకాలుగా సన్నద్ధంగా ఉండాలని చెప్పి కూడా అందరికీ ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ఈ సరిహద్దు ప్రాంతంలో రాజస్థాన్ రాష్ట్రానికి pakistan దేశంతో ఉన్నటువంటి దాదాపు 1000 కిలోమీటర్ పైగా ఉన్నటువంటి సరిహద్దు ప్రాంతంలో పూర్తి స్థాయిలో 5 కిలోమీటర్లు లోగా ఎవరు కూడా అక్కడ కనీసం పొలాలకు కూడా ఎవరు కూడా రైతులు కూడా రావద్దని చెప్పి గట్టిగా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఎవరిని కూడా ఆ ప్రాంతాలకు రానివ్వట్లేదు. కేవలం సాయుధ బలగాలు మాత్రమే అక్కడ కాపలా కాస్తున్నాయి, పహరా ఉన్నాయి. మొత్తానికి ఈ వాతావరణంగా చూసినట్లయితే pakistan ఏమీ స్పందించలేదన్న ఒక ఇగోకి లోనయ్యి ఆ మేరకు కొద్దిగా స్పందించే ప్రయత్నం చేస్తున్నట్టు, కట్టుకథలల్లే ప్రయత్నం చేస్తున్న ఒక అభిప్రాయం భారత ప్రభుత్వంలో ఉంది. భారత ప్రభుత్వం కూడా ఇదే తరహాలో పూర్తి స్థాయిలో కవ్వింపు చర్యలకు పాల్పడకుండా pakistan తీసుకోబోయే ప్రతి నిర్ణయాన్ని కూడా ధీటుగా జవాబు చెప్పాలి, చేసే ప్రతి చర్య కూడా మరింత ఖచ్చితంగా దానికి రెట్టింపుతో సమాధానం ఇవ్వాలని చెప్పి భారత ప్రభుత్వం ఆలోచిస్తుంది. పరిస్థితిని మాత్రం భారత ప్రభుత్వం చెందినటువంటి ఉన్నతాధికారులతో సహా అదేవిధంగా పాలకులు వీరంతా కూడా కూర్చొని సమీక్షిస్తున్నారు. దీనికి సంబంధించి మాత్రం సర్వం సన్నద్ధంగా సన్నాహాల కార్యక్రమాలు కూడా సన్నద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇకపోతే పూర్తి స్థాయిలో సైనిక చర్యకు pakistan పాల్పడుతుందన్న అభిప్రాయం ఎక్కడా లేకపోయినప్పటికీ కూడా ఇలాంటి ఈ తీవ్రవాద చర్యలకు పాల్పడే అవకాశం ఉందన్న అభిప్రాయంతో అన్ని చోట్ల కూడా అన్ని సెన్సిటివ్ ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో హై అలర్ట్ ను ప్రకటించి అక్కడ కూడా ఈ రక్షణ చర్యలకు సంబంధించి కొంచెం కట్టుదిట్టం చేయడం జరిగింది. అదనపు బలగాలను కూడా, సాయుధ బలగాలను కూడా అతి సున్నితమైనటువంటి ప్రాంతాలకు తరలించి అక్కడ పూర్తి స్థాయిలో రక్షణ చర్యలు తీసుకోవడం జరిగింది.
ఓకే ప్రసాద్. భారత్ పాక్ సరిహద్దుల్లో హై టెన్షన్ పెరుగుతోంది. భారత భూభాగంలోకి చొరబడేందుకు పాక్ ఫైటర్ జెట్లు ప్రయత్నించాయి. రాజౌరి సెక్టార్లోకి చొరబడ్డ పాక్ యుద్ధ విమానాలు బాంబులు వదిలాయి. భారత సైన్యం ప్రతిస్పందించడంతో వెంటనే వెనుతిరిగాయి. 3 యుద్ధ విమానాలు చొరబడినట్లు ప్రభుత్వ వర్గాలు కూడా ధృవీకరించాయి. పాక్ సైన్యం తాము వైమానిక దాడులు జరిపామని ప్రకటించింది. pakistan భూభాగ పరిధిలో 2 ఇండియన్ ఎయిర్ క్రాఫ్ట్లను కూల్చేశామని ఆర్మీ అధికారిక ప్రతినిధి major general Asif Ghafoor tweet చేశారు. 2 ఎయిర్ క్రాఫ్టుల్లో ఒకటి పీఓకే పరిధిలో, మరొకటి jammu kashmir పరిధిలో కూలినట్లు పాక్ చెప్తోంది. ఓ పైలట్ ను కూడా అరెస్టు చేసినట్లు తెలిపింది. ఇటు pakistan కు చెందిన F-16 fighter jet ను కూల్చేసినట్లు భారత సైన్యం ప్రకటించింది. అయితే పైలట్ పారాషూట్ సాయంతో తప్పించుకున్నాడు.
Jammu Kashmir బుద్గాంలో విమాన ప్రమాదం చోటు చేసుకుంది. బుద్గాంకు 7 కిలోమీటర్ల దూరంలో మిగ్ యుద్ధ విమానం కుప్పకూలింది. ఈ ప్రమాదంలో ఇద్దరు పైలట్లు మృతి చెందారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. భారత్ పాక్ సరిహద్దుల్లో హై టెన్షన్ పెరుగుతోంది. భారత భూభాగంలోకి చొరబడేందుకు పాక్ ఫైటర్ జెట్లు ప్రయత్నించాయి. రాజౌరి సెక్టార్లోకి చొరబడ్డ పాక్ యుద్ధ విమానాలు బాంబులు వదిలాయి. భారత సైన్యం ప్రతిస్పందించడంతో వెంటనే వెనుతిరిగాయి. 3 యుద్ధ విమానాలు చొరబడినట్లు ప్రభుత్వ వర్గాలు కూడా ధృవీకరించాయి. పాక్ సైన్యం తాము వైమానిక దాడులు జరిపామని ప్రకటించింది. pakistan భూభాగ పరిధిలో 2 ఇండియన్ ఎయిర్ క్రాఫ్ట్లను కూల్చేశామని ఆర్మీ అధికారిక ప్రతినిధి major general Asif Ghafoor tweet చేశారు. 2 ఎయిర్ క్రాఫ్టుల్లో ఒకటి పీఓకే పరిధిలో, మరొకటి jammu kashmir పరిధిలో కూలినట్లు పాక్ చెప్తోంది. ఓ పైలట్ ను కూడా అరెస్టు చేసినట్లు తెలిపింది. ఇటు pakistan కు చెందిన F-16 fighter jet ను కూల్చేసినట్లు భారత సైన్యం ప్రకటించింది. అయితే పైలట్ పారాషూట్ సాయంతో తప్పించుకున్నాడు. Jammu Kashmir బుద్గాంలో విమాన ప్రమాదం చోటు చేసుకుంది. బుద్గాంకు 7 కిలోమీటర్ల దూరంలో మిగ్ యుద్ధ విమానం కుప్పకూలింది. ఈ ప్రమాదంలో ఇద్దరు పైలట్లు మృతి చెందారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.
భారత్ పాక్ సరిహద్దులో హై టెన్షన్ పెరుగుతోంది. భారత భూభాగంలోకి చొరబడేందుకు పాక్ ఫైటర్ జెట్లు ప్రయత్నించాయి. రాజౌరి సెక్టార్లోకి చొరబడ్డ పాక్ యుద్ధ విమానాలు బాంబులు వదిలాయి. భారత సైన్యం ప్రతిస్పందించడంతో అవి వెనుతిరిగాయి. పాక్ సైన్యం తాము వైమానిక దాడులు జరిపామని ప్రకటించింది. pakistan భూభాగ పరిధిలో 2 ఇండియన్ ఎయిర్ క్రాఫ్ట్లను కూల్చేశామని ఆర్మీ అధికారిక ప్రతినిధి మేజర్ జనరల్ ఆసిఫ్ గఫూర్ ట్వీట్ చేశారు. 2 ఎయిర్ క్రాఫ్టుల్లో ఒకటి పీఓకే పరిధిలో, మరొకటి jammu kashmir పరిధిలో కూలినట్లు పాక్ చెప్తోంది. ఓ పైలట్ ను కూడా అరెస్టు చేసినట్లు తెలిపింది. ఇటు pakistan కు చెందిన F-16 fighter jet ను కూల్చేసినట్లు భారత సైన్యం ప్రకటించింది. అయితే పైలట్ పారాషూట్ సాయంతో తప్పించుకున్నాడు. జమ్మూ కశ్మీర్లోని బుద్గాంలో విమాన ప్రమాదం చోటు చేసుకుంది. బుద్గాంకు 7 కిలోమీటర్ల దూరంలో మిగ్ యుద్ధ విమానం కుప్పకూలింది. ఈ ప్రమాదంలో ఇద్దరు పైలట్లు మృతి చెందారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.
14 విమానాశ్రయాలను భారత ప్రభుత్వం మూసివేసింది. మొత్తం ఎయిర్ బేసుల్లో భారత వాయుసేన విమానాలు సిద్ధంగా ఉంచింది కేంద్ర ప్రభుత్వం. ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను సైన్యం మోహరించింది. మొత్తానికి 14 విమానాశ్రయాల్లో హై అలర్ట్ ప్రకటించారు. పఠాన్కోట్ జమ్మూ హైవేపై కూడా భారీ భద్రతను ఏర్పాటు చేశారు. భారత్ పాక్ సరిహద్దుల్లో ఉన్న విమానాశ్రయాలు అన్నింటినీ మూసివేయడం జరిగింది. ఇరు దేశాలు విమానాశ్రయాలను మూసివేశారు. భారత గగనతలంలోకి పాక్ యుద్ధ విమానాలు ప్రవేశించినట్టుగా భారత ప్రభుత్వం ప్రకటించింది. పాక్ యుద్ధ విమానాల్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తరిమికొట్టాయి భారత ప్రభుత్వం. రెండు భారత విమానాల్ని కూల్చేసినట్లుగా పాక్ ప్రభుత్వం ప్రకటిస్తున్నప్పటికీ మన సైన్యం దాన్ని ఇంతవరకు ధృవీకరించలేదు. భారత గగనతలంలోకి ప్రవేశించిన పాక్ F-16 యుద్ధ విమానాన్ని భారత సైన్యం కూల్చేసింది. సరిహద్దు ప్రాంతాల్లో విమానాశ్రయాలన్నింటినీ ప్రభుత్వం మూసివేసింది. జమ్మూ, లేహ్, శ్రీనగర్, చండీగఢ్, అమృత్సర్, పఠాన్కోట్లో హై అలర్ట్ ప్రకటించారు. పౌర విమానాలను అన్నింటినీ రాకపోకలు నిలిపివేసింది ప్రభుత్వం.